నమస్కారం, SN Telugu news టీవీకి స్వాగతం. నా పేరు హిమాన్షి. ఇక వార్తల్లోకి
పెద్దపల్లిలో ఘనంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు. ఉత్సాహంగా పాల్గొన్న యువతులు, మహిళలు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ బుధవారం సాయంత్రం ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రగతి నగర్, భూమ్ నగర్, టీచర్స్ కాలనీ, శాంతినగర్లో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు వేడుకల్లో భాగంగా తంగేడు, గునుగు, బంతి, పట్నం బంతి, పట్టుకుచ్చు, తామర పువ్వు, గుమ్మడి పువ్వులతో బతుకమ్మలను అందంగా అలంకరించారు. పెద్దపల్లి పట్టణ గ్రామాల పలు కాలనీల్లో మహిళలు ఒక చోట చేరి ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములో సందమామ అంటూ బతుకమ్మ పాటలతో హోరెత్తించారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu News TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.